నువ్వు చాలా బాగుండటానికి ప్రయత్నిస్తున్నావా? Are you striving for excellence? Wait a minute ప్రోగ్రామ్ను వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరిట శుభములు కలుగునగాక. ప్రియమైన వర్లారా, స్ట్రైవింగ్ ఫర్ ఎక్సలెన్స్, ఏది చేసినా బాగా చేయాలన్న ఆలోచన. ఒక ధర్మశాస్త్రపు ఉపదేశకుడు ప్రభు అయినటువంటి యేసు దగ్గరికి ఒకసారి వచ్చారు. మత్తయి సువార్త 22వ అధ్యాయం 35 నుండి 39 వచనాల వరకు ఈ అంశం ఉంది. ధర్మశాస్త్రములో ముఖ్యమైనటువంటి ఆజ్ఞలు ఏవి అని అడిగితే యేసు ప్రభు వారు రెండు ఆజ్ఞలను చెప్పారు. మొట్టమొదట ఏం చెప్పారంటే, నీ ప్రభు అయినటువంటి దేవుణ్ణి నీ పూర్ణ హృదయముతోనూ, నీ పూర్ణ ఆత్మతోనూ, నీ పూర్ణ మనస్సుతోనూ నువ్వు ప్రేమింపవలెను. రెండవ ఆజ్ఞ కూడా ఇటువంటిదే అని చెప్తూ, నీ పొరుగు వారిని నిన్ను వలె ప్రేమింపవలెను. Love God and love your neighbour as yourself. Love God, దేవుణ్ణి ప్రేమించవలెను లేకపోతే ప్రేమింపవలెను. దేవుణ్ణి ప్రేమిస్తున్నప్పుడు పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ మనస్సుతో, నీ పూర్ణ బలముతోనూ ప్రేమింపవలెను. మనస్సు, ఆత్మ, హృదయము, ఈ మాటలు వాడారు యేసు ప్రభువారు. ఎందుకు అంటే నీ అంతరంగమంతటితోనూ, whatever is in your body అంటే నీ ఆత్మ, నీ జీవము రెండు కలిపి. ఆత్మ టోటల్ స్పిరిట్, జీవము నీ మైండ్, నువ్వు నిర్ణయాలు తీసుకునే ఆ హక్కు, ఆ కేంద్రం, నీ భావోద్రేకాలతో, నీ పూర్ణ బలముతో, టోటల్గా everything that you are and you have, నీలో ఉన్నది, నువ్వేమై ఉన్నావో అది అంతా కలిపి దేవుణ్ణి ప్రేమించాలి. దేవుణ్ణి ప్రేమింపవలెను. అంటే ఒకవేళ మనం భూమి మీద ఉన్నాము అనుకుంటే దేవుడు పైన ఉన్నాడు. పూర్తిగా చేతులెత్తి పూర్తిగా నీ తోటి మనుషుల్ని, నీ పొరుగు వారిని నిన్ను వలె నువ్వు ప్రేమింపవలెను. అంటే రెండు చేతులు చాపితే ఇప్పుడు ఏమైందంటే, నేను నిలవబడితే నిలవ కొయ్య, రెండు చేతులు చాపితే అడ్డకొయ్య.
ఇదేం సూచిస్తుందంటే సిలువను సూచిస్తుంది. కనుక నీకు ఏమి కావాలనుకుంటున్నావో, నువ్వేమి కోరుకుంటున్నావో, నువ్వేం అవ్వాలనుకుంటున్నావో, ఇతరులు నీకు ఏమి ఇవ్వాలనుకుంటున్నావో అదంతటితోనూ తోటి వారిని, పొరుగు వారిని ప్రేమించాలని యేసు ప్రభు వారు చెప్తున్నారు. కనుక యేసు ప్రభు వారు సిలువలో ఆ సూచన ఎంత అప్రాప్రియేట్గా ఉంటుందో చూడండి. దేవుణ్ణి పూర్తిగా ప్రేమించవలను, తోటి మనుషులను పూర్తిగా నిన్ను వలె ప్రేమింపవలను. రెండిటికీ కూడా మూలం ఏంటంటే ప్రేమ. ఈ ప్రేమని యేసు ప్రభు వారు ఏం చేశారంటే పూర్తిగా ఆయనలో ఏమీ ఉంచుకోకుండా పంచిపెట్టేశారు టోటల్గా. మన ప్రేమకి యేసు ప్రభు వారి ప్రేమకి తేడా ఏంటంటే, మన ప్రేమ స్వార్థంతో కూడింది. తిరిగి ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తుంది, తిరిగి నాకేం వస్తుందా, నాకేంటి లాభం అని ఆలోచిస్తుంది మన ప్రేమ. కానీ యేసు ప్రభు వారి ప్రేమ త్యాగపూర్వకంగా తన్ను తాను రిక్తునిగా చేసుకుని, తన్ను తాను ఎంటీ చేసుకుని, తనకి ఏది కూడా నాకు ఇది కావాలి నేను కోరుకుంటున్నాను అనకుండా నిస్వార్థంగా మొత్తం అంతా మనకు అనుగ్రహించేశారు. అదేవిధంగా తండ్రి అయిన దేవుని మాట టోటల్గా వింటూ, టోటల్గా పాటిస్తూ పరిపూర్ణంగా ఆయన తండ్రిని ప్రేమించారు. అదే విధానంలో మనము ప్రేమిస్తే that is striving for excellence. అది ప్రేమలో పరిపూర్ణత, అది ప్రేమలో నైపుణ్యత, అది ప్రేమలో బాగుంది అనుకోవటం. అందుకే యేసు ప్రభు వారు ఉదాహరణ మనం పాటిస్తే దేవుని బిడ్డలారా మన జీవితాలు ధన్యమవుతాయి, మన జీవితాలు బాగుంటాయి. Shall we strive for that excellence? అలాగ ఉండటానికి మనం ప్రయత్నిద్దామా? దేవుడు మనల్ని ఆశీర్వదిస్తారు. నేను ప్రయత్నిస్తున్నాను. What about you? పరిశుద్ధుడా ప్రభా, నీకు వందనాలు, స్తోత్రాలు. చాలా మార్లు నాయన మనుషులు మమ్మల్ని అవమానిస్తున్నారు అని వారిని పూర్తిగా ప్రేమించకుండా మళ్ళా స్వార్థం ఆలోచిస్తుంటాం. కానీ అవమానించినటువంటి వారిని కూడా మీరు ప్రేమించారు. ప్రభా, ఎంత గొప్ప దేవుడివి, మాకు ఉదాహరణ చూపించావు. అది పాటించడానికి, నీ మాటలు మేము విని ఆలకించి వెంబడించడానికి సహాయం చేయండి. మా చేతులు పట్టుకుని నడిపించండి. మీ ఆత్మను మాలో పెట్టి ప్రభా మమ్మల్ని వాడుకోమని, మీరు మా ద్వారా మహిమ పొందమని యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.